ధైర్యంగా ఉండాలా. ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. జరిగినా కానీ ఈ మూడేళ్ల పాటు మనకి గడ్డు కాలం, ఈ గడ్డు కాలాన్ని మనం ఎదుర్కోవాలని చెప్పి మీ అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటూ, మంచి రోజులు అతి త్వరలోనే వస్తుంది. మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని అధికారంలోకి వచ్చేది ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి సానుభూతి పరుడు కాలర్ ఎగరేసేటట్టు తన పరిపాలన ఉంటుందని చెప్పి కూడా మీ అందరికీ చెప్పమని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఖచ్చితంగా మనం అందరం కలిసికట్టుగా, మీకు అందరికీ నేను సుపరిచితుడిని, ఎందుకంటే నాకు కూడా ఇక్కడ తీర ప్రాంతం ఉంది. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నేను క్రియాశీలకంగా పనిచేశాను. మీ అందరితో కలిసి ఒక సోదరులాగా పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా, మనకు పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే చలపతిరావు గారు ఉన్నారు, మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మరలా తిరిగి ఈ కోవూరు నియోజకవర్గం డెల్టా ప్రాంతం తెలివైన వాళ్ళు, అత్యంత తెలివైన నియోజకవర్గం ఈ జిల్లాలో ఏదంటే అది కోవూరు నియోజకవర్గమే. తప్పకుండా చూస్తున్నాం, అందరం చూస్తున్నాం, ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. తప్పకుండా మరలా మనకు అధికారంలోకి వస్తాం. మనం అందరం ధైర్యంగా ఉండి పోరాడి ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగా కోవూరు నియోజకవర్గాన్ని మారుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, అలాగే నా సోదరుడు నా ఆప్తుడు వీరి చలపతిరావు గారికి ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర డిఎల్డిఏ చైర్మన్ గారు శ్రీ గొల్లపల్లి విజయన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఏపీఎల్డిఏ, డిఎల్డిఏ కాదు, ఏపీఎల్డిఏ.
ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చిన రా కోవూరు నియోజకవర్గ పరిశీలకులు రాష్ట్ర కార్యదర్శి అనిల్ బాబు గారికి, మండల పార్టీ అధ్యక్షుడు శేషగిరిరావు గారికి, కోవూరు జడ్పీటీసీ గారికి, కొడవలూరు జడ్పీటీసీ గారికి, సర్పంచ్ గారికి, ఇంకా సేనన్న గారికి, ఇంకా వేదికను అలంకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, వివిధ హోదాల్లో పార్టీ నాయకులకి అందరికీ నమస్కారం. ఈరోజు కొడవలూరు మండలంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో డిజిటల్ బుక్ ప్రారంభోత్సవాన్ని చేసుకుంటున్నాం. డిజిటల్ బుక్ అంటే కార్యకర్తల్లో ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని, వాళ్ళకొక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్స్ని ప్రవేశపెట్టారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం వెళ్తుంది. ప్రజా సమస్యల గాలికి వదిలేసి ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని టార్గెట్ చేసి వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టి హింసించటం రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా ఈ మండలంలో చలపతన్నని ఒక ఎస్సీ నాయకుడు ఎదుగుతున్నాడనే ఉద్దేశంతోనే ఆయన మీద కూడా ఇంకా మరికొందరి మీద కూడా ఈ అక్రమ కేసులు బనాయించి ఆయన్ని కూడా జైల్లో పెట్టడం జరుగుతుంది జరిగింది. ఇలాంటి సంఘటనలు అన్నీ కూడా ప్రతి గ్రామంలో నిత్యం, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయాన్ని డిజిటల్ బుక్ ద్వారా, క్యూఆర్ కోడ్ ద్వారా, అలాగే వైఎస్ఆర్సిపి డాట్ కామ్ యాప్ ద్వారా కూడా నమోదు చేసుకొని మీకు జరిగిన అన్యాయాన్ని దాంట్లో పొందుపరిచి మీరే భద్రపరుచుకుంటే రాబో ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దా మీకు ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఆయన ఇలాంటి కార్యక్రమాలు చేపట్టకూడదని ప్రజల సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి కోసమే పాటుపడ్డారు. ఆయన ఐదేళ్ల పరిపాలనా కాలంలో ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారికి అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేసి అందరినీ మన్ననలు పొందారు. ఈరోజు చూస్తే ఆర్థిక పరిస్థితులు ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలని పేర్లు మార్చుకొని కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో చెప్పి వాటిని అమలు చేయలేక నానా తంటాలు పడుతున్నారు. ఇచ్చిన మాట కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అయితే ఏ వాగ్దానాలు చేశాడో అన్ని తూచా తప్పకుండా అమలు చేశాడు. ఈరోజు ఈ రెడ్ వర్క్ రాజ్యాంగానికి అన్యాయాన్ని ఆ బుక్లో నమోదు చేసుకోవాలని చెప్పాడు. ఏ కార్యకర్తకి అన్యాయం జరిగినా రాబోయే మన ప్రభుత్వంలో వాళ్ళ మీద ఎవరు మీ మీద దాడి జరిగినా ఇంకా ఏ అధికారులు మీ మీద చర్యలు తీసుకున్న వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పాడు. ఇది కార్యకర్తలకి నాయకులకి చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు అండగా ఎవరూ లేరు కార్యకర్తలకి నాయకులకి. వాళ్ళు పదిహేను సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే ఏ లబ్ధి లేకుండా పార్టీ కోసం పనిచేస్తే ఇప్పుడు పార్టీ కోసం కేసులు పెట్టించుకొని వాళ్ళ ఆస్తులు పోగొట్టుకొని జైల్లో మొగ్గటం చాలా దారుణమైన విషయం. అందుకోసమే ఈ డిజిటల్ బుక్ని ప్రారంభించి మీకు జరిగిన గ్రామాల్లో జరిగిన అన్యాయాన్ని మీరు పక్కాగా నమోదు చేసి ఉంటే ఆ సమస్యల్ని వాటిని పరిష్కారం చేసి చర్యలు తీసుకుంటారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా ఈ మన నియోజకవర్గంలో కూడా మన నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా ఇవన్నీ గమనిస్తున్నారు. వాళ్ళు కూడా పెద్దలందరూ కూడా రేపు ప్రభుత్వం రాగానే కార్యకర్తలకి న్యాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇంకెవరు మాట్లాడుతున్నారు?
మన కోవూరు జడ్పీటీసీ కమరగిరి శ్రీలత గారిని మాట్లాడాల్సి.
అందరికీ నమస్కారము. మన జగనన్న ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ని ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోండి. మన కార్యకర్తలు, నాయకులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇవన్నీ మీరు ఫోటోలతో సహా బుక్ డిజిటల్ బుక్కి నమోదు చేయండి. మీరు చూస్తూనే ఉన్నారు మనల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఈ కూటమి ప్రభుత్వం. అన్యాయంగా చలపతనాన్ని జైలుకు పంపించారు, ఎన్నో కేసులు పెడతా ఉన్నారు ఇప్పుడు కూడాను. ఇవన్నీ మీరందరూ అవన్నీ చూసి భయపడకుండా ప్రతి ఒక్కరూ మన పార్టీకి కృషి చేసి మన పార్టీ మనం ముందుకు తీసుకోపోవాలని కోరుకుంటున్నాను. అలాగే మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మన మాజీ మంత్రివర్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మనకు అండగా ఉంటారు. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ దేనికి భయపడకుండా ప్రతి ఒక్కరు పార్టీకి కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రెండు మాట మన కొడవలూరు ఎంపీపీ జ్యోతి గారిని, జ్యోతక్క గారిని మా మా గండవరం సొసైటీ చైర్మన్ మాజీ చైర్మన్ శ్రీ పెన్నాక శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఉపాధ్యక్షులు శేషగిరి గారు, వేదిక మీద ఈ కోవూరు నియోజకవర్గం పరిశీలనలో వచ్చిన అనిల్ బాబు గారికి, విజయ్ కుమార్ గారికి, రాజుపాలెం సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, కోవూరు జడ్పీటీసీ గారికి, వేదిక మీద మిత్రులందరికీ నమస్కారం. ఈ సమావేశానికి చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకున్నాను. ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రసా ప్రజాస్వామికమైనటువంటి చర్యలకి నిరసనగా ప్రజల గొంతుకను పార్టీ ద్వారా సేకరించి మనం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజలకి సేవ చేయాలా, వాళ్ళకి అన్యాయాలు మనం వాళ్ళని అన్యాయాలు ఎదుర్కొనే విధంగా మనం న్యాయం చేయాలనే ఉద్దేశంతో డిజిటల్ బుక్ని ప్రవేశపెట్టారు. దాన్ని ప్రతి మండలంలో కూడా ఆవిష్కరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పరిశీలకులు అనిల్ బాబు గారు వచ్చారు. చాలా సంతోషం. ఈ స్ఫూర్తి మన కార్యకర్తల్లో అపభద్రతా భావం అనేది ఏర్పడేటట్టుగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నది. ప్రతి గ్రామంలో కూడా గ్రామస్థాయి నాయకుల్ని, మండలంలో మండల స్థాయి నాయకుల్ని, జిల్లా స్థాయి నాయకుల్ని, నియోజకవర్గ స్థాయిని కూడా అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతూ మనలో మనోధైర్యం లేకుండా ఈ పార్టీని చిన్నాభిన్నం చేయాలనే ఉద్దేశాన్ని మనం ఎదుర్కోవాలనే ఉద్దేశంతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికే మనం గ్రామాల్లో కేసులు పెడుతున్నారు, మన నాయకులు కేసులు పెడుతున్నారు. మనకు తెలుసు, రాజభవన్ విషయంలో కానీ, మన ప్రసన్న కుమార్ విషయంలో కానీ, జిల్లా నాయకుడు కాకాని గోవర్ధన్ విషయంలో కానీ మనం చూస్తూ ఉన్నాం. వాటికి మనం సంఘటితంగా మనం పోరాడాలంటే మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దానికి మనకి ఈ డిజిటల్ డైరీ అనేది కూడా మనకి ఎంతో ఉపయోగపడుతుంది తెలియజేసుకుంటూ వాటిని అవకా వాటి యొక్క డైరీ యొక్క ఉపయోగాలను మనం తెలుసుకొని వాటిని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరినీ మన Y S R party Y S R Congress party కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈనాటి ఈ డిజిటల్ క్యూఆర్ కోడ్ పోస్టర్ ఆవిష్కరణకు ముఖ్యంగా అతిథులుగా విచ్చేసినటువంటి మన కొండూరు అనిల్ బాబు గారిని, మన గొల్లపల్లి విజయాన్ని, మన కోవూరు జడ్పీటీసీ శ్రీలతక్క గారికి మరియు మన కొడవలూరు మండలం నుంచి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు గత ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికలు జరిగిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరికీ తెలుసు, మన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదహారు నెలలు జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఆలోచించి మన కార్యకర్తలకు ఏ విధంగా భరోసా ఇవ్వాలి, నాయకులకు ఏ విధంగా భరోసా ఇవ్వాలని ఆలోచన చేసి ఈ డిజిటల్ బుక్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మన మాజీ శాసనసభ్యులు మన కోవూరు నియోజక ఇన్ఛార్జి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ఈ ఆవిష్కరణ కార్యక్రమం చేస్తున్నాం. దీని ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో మన ఎవరైనా సరే మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ఇబ్బందులు పెడతా ఉంటే అది గ్రామ స్థాయి అధికారి కాడి నుంచి రాష్ట్ర స్థాయి అధికారులు కానీ ఆ కూటమి నాయకులు కానీ ఎవరైనా ఈ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ఇబ్బంది పెడితే ఈ యాప్లో కానీ ఆ సమస్య ఇబ్బంది పెట్టిన వ్యక్తులు వాళ్ళ వివరాలు కానీ నమోదు చేస్తే మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కంప్లైంట్స్ అన్నిటిని పరిశీలించి ఎవరికైతే నిజంగా అన్యాయం జరిగిందో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అనే భరోసా ఇచ్చేదానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యాప్ని మన కార్యకర్తలు నాయకులు అందరూ దాన్ని సవ్యంగా వినియోగించుకొని, అంటే ఏంటంటే మనం ఏదో ఒకటి వాటిల్లో నమోదు చేయడం అయ్యే తప్ప ఒప్ప అని మళ్ళీ ఆ పరిశీలనలో ఇబ్బందులు ఇబ్బందులు రాకుండా చూసుకుంటూ ఖచ్చితంగా న్యాయపరంగా మనకి ఇబ్బందులు జరుగుంటే, అన్యాయం నిజంగా అన్యాయం జరుగుంటే వాటిలో చేసి ఆ డిజిటల్ బుక్ యొక్క ప్రాధాన్యత పెంచి రేపు రాబోయే రోజుల్లో ఆ చట్టపరంగా ఆ మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులను చర్యలు తీసుకునే దానికి అవకాశం కల్పించాలని మన కార్యకర్తలందరికీ అదొక దిక్సూచిగా వాడుకోవాలని నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేసి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమానికి చేసిన మన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టవలసిందిగా కోరుచున్నాను.
వెనక్కి.
ఫోన్ కూడా చేస్తాను ఎక్కడ.
మా మీద కూడా వేస్తారు.
వరుసగా నిలబడండి, అందరూ వరుసగా నిలబడండి.
నెల రోజులు
పైకి ఎక్కండి.
అందరూ అట్టే పెట్టు.
దాన్ని కరెక్ట్గా పెట్టండి.
అది అందరు అటు పెట్టేసి
పైకా
పైకి.
ఫేస్ ఫేస్ కనిపించేటట్టు ఫేస్ కప్పెట్ అయిపోతుంది.
బాగా
ఎందుకు అంత వెనక్కి వస్తాను నేను. ఓకేనా? ఏమన్నా అయిపోయింది?
ఓకేనా?
అయిపోయిందా? అయిపోయింది.
సపరేట్గా.
ఫోటో తీస్తున్నాను. శ్యామన్ ఎవరు చేస్తారు ఫోన్? మన లైవ్ కదా, మందే శ్యామన్ తీపిస్తున్నాను. శ్యామ్ ఉంది ఎవరు కాడ?